ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సరే, వైసీపీ శాసనసభకైతే వెళ్ళడం లేదు, శాసన మండలిలో వాళ్ళు గలమెత్తుతూ ఉన్నారు. అండ్ శాసన మండలిలో వైసీపీ వర్సెస్ టీడీపీ, అండ్ మరీ ముఖ్యంగా ఇటు బొత్స సత్యనారాయణ గారితో పాటు వరుదు కళ్యాణి గారితో పాటు మరికొందరు వైసీపీ ఎమ్మెల్సీలు అయితే ప్రభుత్వాన్ని కడిగేస్తూ ఉన్నారు, చాలా పెద్ద స్థాయిలో నిలదీస్తూ ఉన్నారు. ఏ స్థాయి వరకు అంటే అటు మంత్రుల వల్ల కావడం లేదు సమాధానం చెప్పడం, కౌంటర్ చేయడం. నారా లోకేష్ గారు లాంటి వాళ్ళు కూడా సమాధానం చెప్పలేక ఏం చేయాలో తెలియక పీకుడు భాష మాట్లాడుతూ ఉన్నారు. ఏం పీకుతారు, ఏం పీకినారు, ఏం పీకుతారు దాహం అని చెప్పి ఫ్రస్ట్రేషన్ గురైపోయి ఆవేశంతో ఊగిపోతూ ఆవేశంతో ఊగిపోతూ అండ్ వాళ్ళు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక సభను కూడా తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతూ ఉన్నారని, కొన్నిసార్లు నిజాలు తప్పక బయట పెట్టేస్తూ ఉన్నారు, దొరికిపోతున్నారు అని వైసీపీ ఎమ్మెల్సీలు అయితే ఒక రేంజ్ చాలా కాన్ఫిడెంట్గా ఒక రేంజ్లో ప్రభుత్వాన్ని అయితే కార్నర్ చేసి పడేస్తూ ఉన్నారు. ఇవంతా చూసినప్పుడు అనిపించింది, ఈ ఎమ్మెల్సీలు మండలిలో ఇట్లా నిలదీస్తేనే అటువైపు ప్రభుత్వం వైపు నుంచి సమాధానం లేక తతరతతర అయిపోతూ ఉన్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని అతను జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీకి వస్తే ఆయన కనుక ఇప్పుడు ఏమైనా హైకోర్టులోనో ఇంకేదైనా ఉపశమనం దక్కి ప్రతిపక్ష హోదా దక్కితే, ప్రతిపక్ష నేతగా అవకాశం దక్కితే, ఆ ప్రతిపక్ష నేతకు చట్ట ప్రకారం ఇవ్వాల్సిన టైం ఉంటుంది కాబట్టి అంత టైం అసెంబ్లీలో దొరికితే తాను లేవనెత్తే అంశాలు, తాను మాట్లాడే అంశాలు, ప్రభుత్వాన్ని తాను కనుక నిలదీస్తే వీళ్ళ దగ్గర సమాధానం ఉంటుందా? ఎందుకంటే ఏది బుద్ధి పెడితే అడ్డదిడ్డమైన అబద్ధాలని సభలో చెప్పలేరు, వాళ్ళు దాన్ని కానీ తీవ్రంగా అడ్డుకోగలుగుతుంది వైసీపీ. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినా కనుక విత్ లెక్కలతోటే మాట్లాడతారు కదా, అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా. ఆయన ఆయన మామూలుగా మాట్లాడారు, చాలా కన్స్ట్రక్టివ్గా చాలా అథెంటికేటెడ్గా మాట్లాడుతూ ఉంటారు. సో మరి తను నిజంగా అసెంబ్లీకి వచ్చి తాను మాట్లాడితే ప్రభుత్వం ఇక నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నా, చంద్రబాబు గారు లాంటి సీనియర్లు లీడ్ చేస్తూ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు నిజంగానే అసెంబ్లీలో తట్టుకొని నిలబడగలుగుతారు అని చెప్పి నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇప్పుడు మండలిలో జరుగుతున్న పరిణామాలు చూస్తే దేని మీద సమాధానం చెబుతారు? సూపర్ సిక్స్లో రెండు పైకి ఎగ్గొట్టిన దగ్గర దగ్గర నుంచి, మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ దగ్గర నుంచి, ఆ రూపాయి రూపాయలకే విశాఖ లాంటి చోట్ల భూములు లీజుకి ఇవ్వడం దగ్గర నుంచి, తల్లికి వందనం అని చెప్పి ఎంతమందికి ఎగ్గొట్టారన్న దగ్గర నుంచి, చివరికి తొమ్మిది వేలే ఇచ్చి తల్లికి వందనం కొందరికి ఇచ్చిన పరిస్థితి దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నో అంశాలు ఉన్నాయి. మహిళల మీద అఘాయిత్యాల దగ్గర నుంచి, దాడులు దౌర్జన్యాల దగ్గర నుంచి, హింస దగ్గర నుంచి, అప్పులు ప్రధానంగా అప్పుల దగ్గర నుంచి, పడిపోతున్న రాష్ట్ర గ్రోత్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి దగ్గర ఆయన దగ్గర డేటా ఉంటుంది. మీడియా సమావేశాల్లోనే మాట్లాడితేనే అంత క్లియర్గా మాట్లాడతారు. మరి రేపు అసెంబ్లీలోకి వెళ్ళి ఆయన మాట్లాడితే పరిస్థితి నిజంగా వీళ్ళు ఊహించగలుగుతారా? వీళ్ళు జగన్ అడ్డుకోగలుగుతారా? వీళ్ళు ఇంకెంత ఫ్రస్ట్రేషన్ గురయ్యాలి? మామూలు ఎమ్మెల్సీలు మాట్లాడితేనే ఇంత ఫ్రస్ట్రేషన్ గురవుతూ ఉంటే రేపు జగన్ వస్తే తట్టుకోగలుగుతారా అసెంబ్లీకి?